ఒకసారి అందరూ కూడా ఎప్పుడైతే విగ్రహ ప్రతిష్టాపన జరిగిందో ఆ ఘడియ కోసమే అందరూ ఎదురు చూశారు. ఎప్పుడైతే ఆ విగ్రహ ప్రతిష్టాపన జరిగిందో ఆ తర్వాత స్వామివారి మూర్తిని చూసి అలా తన్మయత్వానికి లోనైపోయారు. వారి ఆభరణాలు అలాగే వారి రూపం అంతా కూడాను నాలుగున్నర ఎత్తుల అడుగులో స్వామివారు కనిపిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా స్వామివారికి శిరస్సు నుంచి అంటే ఆపాదమస్తకం చూసుకుంటే గనక కిరీటం కిరీటం అలాగే మనకి వజ్రాలతోటి నామాలు తీర్చిదిద్దారు. ఎంత చక్కగా ఉన్నారు స్వామివారు. నల్లటి కృష్ణశిలతో సాలగ్రామంతో స్వామివారి విగ్రహాన్ని చెక్కిన సంగతి అందరికీ తెలిసిందే.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇందులో భాగంగా అటు ఇటు దశావతారాలు దర్శనమిస్తూ ఆంజనేయుడు అలాగే గరుత్మంతుడు విగ్రహాలను కూడా అంతర్లీనంగా ఆ విగ్రహంలోనే పూర్తిగా చెక్కడం జరిగింది. ఆ శిలా తోరణంలో పూర్తిగా స్వామివారు నుంచున్నట్టుగా, కమలం పైన ఆయన నుంచున్నట్టుగా, చేతిలో ధనుర్బాణాలను ఆయన చేతబూనినట్టుగా మనకు కనిపిస్తుంది. అందులో బంగారంతో చేసినటువంటి ఆ బాణం కావచ్చు, ఆ విల్లు కానీ వారు పట్టుకుని ఇలా నుంచున్నారు. ముగ్ధ మనోహర రూపం అది. ఆ చిన్నగా నవ్వుతూ ఉంటారు కదా చిన్నపిల్లలు ఏ విధంగా మనకు కనిపిస్తారో ముద్దుగా, అలా బాలరాముడు మనకి దర్శనమిస్తున్నాడు. ఎంత అందంగా కనపడుతున్నారో. వారి రూపం గురించి ఇప్పుడు అంతా చర్చ జరుగుతుంది. ఎవరి స్టేటస్లు చూసినా ఎవరి డీపీలు చూసినా ఇప్పుడు అందరి డీపీల్లోనూ వాటిలోనూ రామయ్యే దర్శనమిస్తున్నారు. అందరూ అవే పోస్ట్ చేస్తూ ఉన్నారు ఫేస్బుక్ లో కావచ్చు ఇలా అని. అయోధ్యలో ఉన్న వాళ్ళైతే వారి ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఇలా స్వామివారి రూపాన్ని చూపిస్తున్నారు. ఇంకొంతమంది అయోధ్య దాకా రాని వాళ్ళు, అక్కడ చూడలేని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫోన్ల ద్వారా రామయ్య మా రామయ్య అని అంటూ వాళ్ళు ఓన్ చేసుకుని ఈ విధంగా వాళ్ళ స్టేటస్ లో డీపీలో పెడుతూ ఉన్నారు. ఎంత చక్కగా ఉందో ఆయన రూపం. ప్రత్యేకించి ఆ వారి ఆభరణాల విషయానికి వస్తే కంఠాభరణం ముఖ్యంగా మణితోటి ఒక కంఠాభరణం వేశారు. ఆ తర్వాత వజ్రాలతోటి ఒక పెద్ద హారం, అలాగే ఆ బంధకం అంటే నడుము వైపు వేసేటువంటి ఆ బంధకం కావచ్చు. మామూలుగా మనం వడ్డానం అని చెప్తూ ఉంటాం కదా, అదే విధంగా స్వామివారికి ముత్యాలతోటి అసలైన ముత్యాలు పొదిగి వజ్రాలు అలాగే బంగారంతో పొదిగినటువంటి అద్భుతమైన ఒక వడ్డానం ఆ నడుము కట్టు స్వామివారికి ఏర్పాటు చేశారు. అలాగే బంగారు వర్ణంతో ఉన్నటువంటి పంచె, అలాగే స్వామివారికి ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే ఆపాదమస్తకం కూడా ప్రతి ఒక్కటి చిన్న చిన్న అణు అణువు కూడా బంగారంతో నిండిపోయిందని చెప్పుకోవాలి. ఆ నల్లటి మూర్తి అంటే రా కృష్ణశిల కాబట్టి నల్లగా ఉంటుంది ఆ రాయి. ఆ రామయ్య అలా ఆ రూపంలో ఉన్నా కూడా బంగారంతో ఇంకాస్త మెరిసిపోయారని చెప్పుకోవాలి. ఇప్పుడు అందరూ కూడా అదే చర్చ జరుగుతున్నారు. ఎవరి ఫోన్స్ లో చూసినా అవే కనిపిస్తున్నాయి. మా రామయ్య ఎంత ముద్దుగా ఉన్నాడు, ఎంత బాగున్నాడు అని ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఇక ప్రస్తుతం అయితే పూజా కార్యక్రమాలు ఇంకా జరుగుతున్నాయి, ఇంకా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకనంటే ఆ ప్రతిష్ఠ జరిగిన తర్వాత కొన్ని కార్యక్రమాలు జరపాల్సి ఉంటుంది. ఆ పుష్ప అంటే పూలమాల కూడా ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకించి పూల వర్షం కురిపించడానికి కూడా ఏర్పాట్లు చేశారు. అలాగే ఎవరైతే ప్రముఖులు ఇప్పటి వరకు లోపల ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరుగా బయటికి తరలి వెళ్లే అవకాశం కూడా ఉంది కాబట్టి దానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అంటే ఎంత సెక్యూర్డ్ గా లోపలికి వచ్చారు అంతే సెక్యూర్డ్ గా బయటికి వెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఇంకాస్త పబ్లిక్ ఎక్కువయ్యారు, ఇంతమంది వివిఐపీలు వచ్చారని తెలిసేటప్పటికి ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎక్కువగా వచ్చిన పరిస్థితి. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి ఎప్పుడో వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉండడానికి కూడా ఏర్పాట్లు చేశారు కాబట్టి వాళ్ళందరూ ఉంటున్నారు. మరోవైపు ఇప్పటికే చాలా సమయం అయింది, దగ్గర దగ్గర ప్రతిష్టాపన జరిగి మనకి గంట కావస్తుంది, గంట పైన అయింది. ఇంకా కాసేపు, ఇంకొక గంట పాటు, ఇంకొక గంట ఇరవై నిమిషాల పాటు కూడా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇక్కడ టెంపుల్ ఆవరణలోనే ఉంటారు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా ఇక్కడ నుంచి వెళ్తారు. ఎందుకంటే ఇంతమందికి సెక్యూరిటీ అనేది కష్టం కాబట్టి ఒక్కొక్కరుగా తరలి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత మిగతా పబ్లిక్ ఎలౌ చేసే ఛాన్స్ ఉంది. హనుమాన్ గర్హి నుంచి మిగతా వాళ్ళందరినీ నెమ్మదిగా ఎలౌ చేస్తారు. హనుమాన్ గర్హి అంటే ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత రామయ్యని దర్శించుకోవాలి. అయితే కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, సాధారణ భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రామయ్యని చూడాలంటే ఇంకొంత సమయం ఆగాల్సిందే, కళ్ళారా చూడాలంటే. ఇది ప్రస్తుతం ఆ రామయ్య విగ్రహం గురించే సర్వత్రా చర్చ జరుగుతోంది. జయ.
రైట్, చాలా సంతోషం గీత, చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. డైరెక్ట్గా విజువల్స్ని చూసే అవకాశం మీ ద్వారా ప్రేక్షకులందరికీ అందిస్తూ ఉన్నాము. సుమన్ టీవీ ప్రతి క్షణాన్ని ప్రజలకి చేరువ చేయాలి. ఈ ఆనంద గడియల్ని ప్రతి ఒక్కరూ కూడా ఆనందించాలి, సంతోషపడాలి, భక్తి పారవస్యంలో మునిగిపోవాలనే ఉద్దేశంతో లైవ్లో ప్రతి అంశాన్ని మీకు అయోధ్య నుంచి మేము లైవ్లో అందిస్తూ ఉన్నాము.